బీసీలకు భయం కలిగించే స్థాయికి తీసుకెళ్తామని ఆర్. కృష్ణయ్య డిసైడ్ చేసిన బంద్ పిలుపు ఆర్. కృష్ణయ్య సంచలనంగా ప్రకటించారు. బీసీలను భయపడే స్థాయికి తెచ్చేంత శక్తివంతమైన ఉద్యమాన్ని వారు నిర్వహిస్తారని తెలిపారు. ఈ నెల 18న బంద్ను రాష్ట్ర వ్యాప్తంగా భారీ స్థాయిలో నిర్వహించాలని పిలుపునిచ్చారు. బంద్లో ప్రతి పౌరుడి భాగస్వామ్యం తక్కువే కాదు, బంద్ను విజయవంతం చేయడానికి అన్ని ప్రాంతాలలో ప్రతి కార్యకర్త క్రియాశీలంగా ఉండాలని సూచించారు. ఆ రోజు మెడికల్ షాప్ తప్ప అన్ని వ్యాపార సంస్థలు మూసివేయాలని, ఆర్టీసీ బస్సులు రాకుండా చూడాలని స్పష్టంగా ఆదేశించారు. ప్రజల్లో ఆవేశం ఉన్నదని, బస్సులు తిరిగితే ఉదంత పరిస్థితులు కలగవచ్చని ఆయన హెచ్చరించారు. కోర్టులు బీసీలకు అన్యాయం చేశాయని, న్యాయం గుర్తించదే వరకు బీసీ సముదాయం నేపథ్యంలో ఇది తలెత్తిన ఉద్యమం అని వివరించారు. శాంతియుతంగా కానీ ఖచ్చితమైన ధర్నా చర్యల ద్వారా కానీ వారి హక్కులు సాధిస్తామని ఆర్. కృష్ణయ్య పేర్కొన్నారు.
బంద్కు మద్దతు ప్రకటించారు. ఈ బంద్ చరిత్రలోనే ఇటువంటి బంద్ గతంలో ఎప్పుడు జరగలేదు, భవిష్యత్తులో కూడా జరగదు. ప్రజలందరూ, బీసీ ప్రజలందరే కాకుండా బీసీ యొక్క రిజర్వేషన్లకు అనుకూలందరూ కూడా మద్దతు ఇస్తున్నారు. ఈ బంద్ను విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులకు, బీసీ వర్గాలకు, బీసీ సంఘాలకు, బీసీ కులాలకు పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. బీసీలకు అన్యాయం జరిగింది. హైకోర్టు స్టే ఇవ్వడంలో ఎలాంటి హేతుబద్ధమైన న్యాయపరమైన కారణం లేదు. బీసీలకు న్యాయం జరిగే వరకు ఈ పోరాటం కొనసాగుతుంది. బంద్లో అందరూ పాల్గొవాలి. బంద్ 2 రోజుల కాలేజీలు, స్కూళ్ళు బంద్ జరపాలని యజమాన్యాలు డిసైడ్ చేసుకున్నారు. ఎవ్వరు కూడా బంద్, ప్రతి ఒక్కరు కూడా బంద్లో పాల్గొవాలి. అదేవిధంగా షాపులు, వ్యాపారస్తులు కూడా బంద్కు మద్దతు ఇవ్వాలని డిసైడ్ చేసుకున్నారు. ఒక మెడికల్ షాపులు తప్ప పెట్రోల్ బంకులు కూడా బంద్లో పాల్గొంటున్నాయి. వాళ్ళ యజమానులు కూడా చెప్తున్నారు, పెట్రోల్ బంకులు నడిపితే పిల్లగాళ్ళంతా ఆవేశంలో ఉంటారు. సినిమా థియేటర్లు బంద్, ఆర్టీసీ బస్సులు కూడా బంద్ జరుపుతారని వాళ్ళు కూడా యజమాన్యాలు ఆలోచిస్తారు. ఎందుకంటే ఆర్టీసీ బస్సులు నడిపితే పోరగాళ్ళు, పిల్లలు ఆవేశంగా ఉన్నారు. ఎందుకు గతంలో బంద్ జరిపినప్పుడల్లా బస్సులు కాలబెట్టిర్రు, మేము బస్సులు కాలబెట్టొద్దని చెప్పంగా కూడా కాలబెట్టిర్రు. అందుకే ఇప్పుడు కూడా ప్రజలందరూ ఆవేశంగా ఉన్నారు, అన్నిటికంటే ఎక్కువ ఆవేశంగా ఉన్నారు. బస్సులు నడపొద్దని వాళ్ళు ఉంటున్నారు. ప్రజలందరూ అసౌకర్యం కాదు, ఇది న్యాయం కోసం చేసే పోరాటం, ధర్మం కోసం చేసే పోరాటం. తప్పని పరిస్థితుల్లో ఈ బంధు ఒక్కసారి బంద్ జరిపితే బీసీల సత్తా, బీసీలు అంటే ఎవరికి భయం? కోర్టులకు భయం లేదు, నాయకులకు భయం లేదు, మంత్రులకు భయం లేదు, ఆఫీసర్లకు భయం లేదు. బీసీలు అంటే భయపడే స్థాయికి తీసుకు బీసీలకు రుణాలు ఇవ్వడం లేదు, ఫీజులు ఇవ్వడం లేదు, స్కాలర్షిప్లు ఇవ్వడం లేదు, చిన్న చూపు చూస్తున్నారనే భావన ఉన్నది. బీసీ బంద్.